రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో కావచ్చు, పంచాయతీలు కావచ్చు, ట్రీ ప్లాంటేషన్ కార్యక్రమాన్ని పెట్టారు. సుమారు ఐదు కోట్ల ట్రీస్ని ప్లాంటేషన్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, ఈ నేపథ్యంలో అమరావతి క్యాపిటల్ సిటీలో రేపు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం ఇద్దరు యాక్చువల్గా ఈ ట్రీ ప్లాంటేషన్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ అమరావతి క్యాపిటల్ సిటీని డిజైన్ చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఇచ్చిన ఆదేశం ఏంటంటే, వరల్డ్లో one of the best city కావాలి, బిల్డింగ్లు కట్టడం రోడ్లలోనే కాదు, tree plantation green and blue, green and బ్లూలో number వన్గా ఉండాలంటేనే ఈ యొక్క లేఅవుట్లో థర్టీ పర్సెంట్ ఏరియాని గ్రీన్ అండ్ బ్లూ పెట్టాం. కానీ మన కంట్రీలో నేషనల్ స్టాండర్డ్ ఎంతంటే రోడ్లలో గ్రీన్ అండ్ బ్లూ తీసుకుంటే టెన్ పర్సెంటే. ఎవరైనా లేఅవుట్కి పర్మిషన్ పెడితే ten percent green and blue కుదరాలి. కానీ అమరావతి క్యాపిటల్ సిటీలో థర్టీ పర్సెంట్ ఏరియాని గ్రీన్ అండ్ బ్లూ కుదిరేశాం. అంటే ముఖ్యమంత్రి గారు ఆలోచించారు, ఇక్కడ ఈ ఏరియాలో ఫ్యూచర్లో కనీసం రెండు మూడు డిగ్రీలు టెంపరేచర్ టెంపరేచర్ తక్కువ ఉండేటట్టుగా డిజైన్ చేయండి అని. అంతేకాకుండా ట్రీ ప్లాంటేషన్స్ రెండు పక్కల వేసే దగ్గర కూడా అనేక రకమైన ప్లాంట్ సైంటిఫిక్గా చేయమన్నారు. జపనీస్ కన్సల్టెంట్ను కాంటాక్ట్ చేసి వాళ్ళు ఎలా చేస్తున్నారో దానికంటే బెటర్గా చేయమన్నారు. ఎందుకంటే నేను అనేక దేశ విదేశాలు అమరావతి కోసం తిరిగాను. చైనా కావచ్చు, రష్యా, జపాన్, సింగపూర్. వాళ్ళ నర్సరీలో చూస్తే వాళ్ళందరూ ట్రీస్కి సెలైన్ ఎక్కిస్తుంటారు. సెలైన్ మనకి ఎట్లయితే హెల్త్ బాగాలేని సెలైన్ ఎక్కిస్తారు, సేమ్ డిటో. ముఖ్యమంత్రి గారు అదే చెప్పారు, అదర్ కంట్రీస్లో ఎలా చేస్తున్నారు అలాగా చెట్లు వేయటం కూడా, అంటే ఒకే రకం చెట్లు వేయాలా, మల్టీ కలర్ చెట్లు వేయాలనేది కూడా సైంటిఫిక్గా ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళందరినీ తీసుకోమని, ఆ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో గ్రీన్ అండ్ బ్లూ ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆదేశించారో ఆ నేపథ్యంలోనే కొండవీటి వాగు కావచ్చు, పాలవాగు కావచ్చు, గ్రావిటీ కెనాలు, దానికి రెండు పక్కల బఫర్ ఏరియా చాలా పెట్టారు. ఆ ఏరియాలో మొత్తం గ్రీనరీ డెవలప్ చేయమన్నారు. ఆ విధంగా ఖచ్చితంగా ఈ సిటీని వన్ ఆఫ్ the best సిటీగా చేస్తాం. రేపు దీనికి కావాల్సిన ఏర్పాట్లన్నీ అటు అధికారులు, శాసనసభ్యులు అందరూ దీన్ని పర్యవేక్షణ చేస్తున్నారు. రేపు ఈ ప్రోగ్రాం ఇక్కడ చేయడం జరుగుతుంది.